లీడ్ చేసే క్యాపబిలిటీ అంటే మీకు ఒక పర్సనల్ ఒపీనియన్ ఉంటుంది కదా, పార్టీలో వర్క్ చేశారు కాబట్టి మీకు ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి అడుగుతాను.
ఎందుకు చేయరండి? నాకు తెలిసి భారతీ మేడం కూడా దర్జాగా బ్రహ్మాండంగా చేయగలరని నమ్మకం నాకు ఉంది. చాలా గట్టిగా చేయగలరు సార్. ఎవరు
అప్పుడు కూడా సజ్జలనే లీడ్ చేస్తారా ఆ టైంలో కూడా? ఒకవేళ ఆవిడ పార్ట్ 2గా ఉన్నా కూడా
ఉంటారు. ఇప్పుడు ఎక్కడికి పోతారండి? చెప్పాను కదా, కోటరీ అన్నది permanent sir.
Okay.
Coterie ward మెంబర్ని ప్రధానమంత్రి వరకు ఉంటుందని మీకు నేను చెప్తున్నాను. దీన్ని ఎవరు కూడా కోటరీ ఉంది అని అంటే నేను అమాయకుడిని, నాకు చేత కాదు రాజకీయాలు అని అర్థం. కోటరీ ఉంటుంది, అయితే ఆ నాయకుల విజ్ఞత ఉండాలి. ఈ కోటరీ చెప్తుంది రైటా రాంగా అన్నది అంతవరకే నేను మాట్లాడుతున్నాను తప్ప, ఉంటారు, ఎక్కడికి పోతారు, ఉంటారు. నా మనుషులు నాకు పోయారా? నా మనుషులు నా చుట్టూ ఉన్నారు, వాళ్ళు నేను నాకు సస్పెండ్ చేసినా పోరు, అలాగే ఉంటారు. మరి వాళ్ళని నేను విడిచిపెట్టేయలేను, నేను వాళ్ళతోనే ఉంటాను. కాకపోతే ముందడుగు వేసేటప్పుడు ఆలోచించి వేస్తాను అంతే.
పూలమ్మిన చోటే కట్టలమ్మటం ఇబ్బందిగా లేదా? కోట్లు గడించారు గ్రానైట్స్లో, ఇప్పుడేమో చీరల వ్యాపారం అంటున్నారు, ఇబ్బంది అనిపించట్లేదా మీకు?
మీకు ఎందుకు ఆ చిన్న చూపు ఉంది అసలు?
చిన్న చూపు అని కాదు కదా ఇప్పుడు, అంటే విమర్శ కింద మీరు తీసుకోకుండా ఇక్కడ ఒక చిన్న పాయింట్ తీసుకోవాలి మీరు ఒక చిన్న పాయింట్ తీసుకోవాలి.
అది ఎందుకు ఆ విమర్శిస్తున్నారు? మరి మీరే అంటున్నారు, మీరే అంటున్నారు. టెక్స్టైల్స్లో చీరలు అవ్వచ్చు, షర్టు ప్యాంట్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, క్లాత్, యాప్రల్స్.
మీరు స్టార్టింగ్ నుంచి కూడా మీ బిజినెస్లు కావచ్చు, మీ థింగ్స్ కావచ్చు, టెక్కలి వైపు చూసుకుంటే గ్రానైట్ వ్యాపారం, మీ థాట్ ప్రాసెస్ మొత్తం కూడా ఈ చీరల బిజినెస్ వైపులు అలాంటి థాట్ కాదు, కోట్లు గడించే థాట్. అంటే ఏంది, ఎలాంటి పెద్ద వ్యాపారాలు చేయాలి, ఇంకా పెద్దగా ఎలా చేస్తే బాగుంటుంది, అలాంటి అంటే ఇండస్ట్రియలిస్ట్ అంటారు కదా, అలాగుంటే మీ థాట్స్. అలాంటి థాట్స్ ఉన్న పర్సను ఈరోజు ఇలా చీరల వ్యాపారం చేసుకోవటం అనేది అలా కాదు కదండి.
మరి ఇదైనా రూపాయలతో అవుతుంది అనుకుంటున్నారా? ఇది కూడా మా 3.5 మంత్స్లో 7.5 crores turn over.
ఇక్కడ ఇదే కోట్లు మీరు అప్పుడు ఇంకా ఈజీగా సంపాదించారు, అది నేను అంటుంది.
సార్ చూడండి, మనిషి ఈజీగా, మైండ్స్ ఏం ఈజీ కాదండి.
అదే నేను అంటుంది ఏంటంటే ఆ థాట్ ప్రాసెస్ నేను అంటుంది.
మైండ్స్ కూడా బెండ్ తెగిపోద్ది. కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టాలి, రికవరీ రాదు, చాలా కష్టం మైండ్స్లో.
ఆ థాట్ ప్రాసెసే నేను చెప్తున్నా మీకు. మీ ఆ థాట్ ప్రాసెస్ ఏంటంటే ఆ రేంజ్లో ఉన్న థాట్ ప్రాసెస్ ఇక్కడ ఆగిపోతే ఎలా ఆలోచన అంటే ఎలా ఫీల్ అవుతున్నారు దాని గురించి అని.
సార్ ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? పార్టీ సస్పెండ్ చేసింది నెంబర్ 1. మైన్స్ని ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేశారు. ఏం చేయాలా మరి? ఏం చేయాలి చెప్పండి?
అది ఇప్పుడు మీరు ఆ పాయింట్కి వచ్చారు.
ఇప్పుడు నేను ఇప్పుడు వేరుశనక్కాయలు అమ్మాలా?
ఓకే, అంటే మీ పాయింట్ అంటే నేనేమంటున్నాను, ఇబ్బందిగా లేదా అని అడిగా, దానికి మీరు ఆన్సర్ ఏం చెప్పాలి, మీ ఇష్టం అది, మీరు ఎలా చెప్పినా యాక్సెప్టెడ్.
ఏం చేయాలా? ఇబ్బంది ఎందుకు ఉంటుందండి? ఇబ్బంది అండి, ఇబ్బంది కాదు నేను అనుకోను. వ్యాపారం అనేవాడు అది ఉన్నత స్థాయి మైన్స్ వ్యాపారం అని ఏదైనా సరే వ్యాపారం అన్నది ఒకటే. వ్యాపారంలో రూపాయి పెట్టుబడి, రూపాయికి రూపాయి 10 పైసలు ఎలా చేస్తున్నాం అన్నది, ఆ రూపాయి 10 పైసలు, ఆ 10 వచ్చిన 10 పైసల్లో ఎంతవరకు మళ్ళీ మనం ప్రజలకి స్పెండ్ చేయగలుగుతున్నాం అన్నది నాలాంటి వాడు ఆలోచిస్తాం. 10 పైసలు ఎలా సంపాదించాలన్నది వ్యాపారం ఆలోచిస్తాడు. నేను పొలిటీషియన్ కమ్ బిజినెస్ మెన్ కాబట్టి రెండు రకాలుగా ఆలోచించి నేను అడుగులు వేస్తుంటాను. నేను ఇప్పుడు టెక్కల్లో కూర్చున్నాను అనుకోండి, నా మైండ్ సాగిపోయింది వన్ సైడు, రెండు సస్పెండ్ చేసేసారు. టెక్కల్లో కూర్చుని ఏం చేయాలా? ప్రజలు వస్తారు,
అది ఈ పాయింటే నేను అడుగుతున్నా మీకు.
ఎందుకే చెయ్యాలి?
దువ్వాడ ఏం చేస్తున్నాడంటే 6 కంచిపట్టు చీరలు, 3 గద్వాల చీరలు, సంతోషంగా ఉంది ఆయన లైఫ్ అనేటట్టు బాగుంటుందా? లేకపోతే రాజకీయంగా ఏదైనా కూడా ఆయన బౌన్స్ బ్యాక్ అవుతాడు, ఆయన రాజకీయంగా గట్టిగా నిలబడగల క్యాపబిలిటీ ఉన్న వ్యక్తి అనేలాగుంటే బాగుంటుందా? మీరు చెప్పండి.
ఈ వ్యాపారం చేస్తున్నదే నేను రాజకీయం కోసం.
ఓకే.
నేను తిని బ్రతకాలి, హాయిగా టైం గడిపేయాలంటే ఇప్పుడు ఉన్నది చాలు. హాయిగా ఓ ఐదుగురు 10 మంది పనివాళ్ళని పెట్టుకొని హాయిగా కాలక్షేపం చేసుకొని నేను బ్రతికున్నంత వరకు రాజాలా వెళ్ళిపోగలను. కానీ ఇది లైఫ్ కాదు. వ్యాపారం చెయ్యాలి, పెట్టుబడులు పెట్టాలి, అందులో మళ్ళీ అధిగమించాలి, అధిగమించిన దాంతో అక్కడ బెండ్ తీయాలి. పాలిటిక్స్లో కూడా నా శక్తి ఏంటో చూపెట్టాలి, నా లైన్ ఏంటో చూపెట్టాలి, నేను ఎలా నిద్రపోకుండా చేస్తానో శత్రువులకి, అంతర్గత శత్రువులకి చూపించాలి. అప్పుడే Duvvada Srinivas.
ఇక్కడ నేను అనేది మీరు ఇక్కడ ఉన్నారండి, మీ నియోజకవర్గంలో ఉంటే ఆ దడదడ ఏందో అక్కడ చూపిస్తారు కదా.
ఇప్పుడు నేను వచ్చాను అంటే ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదండి, ఏం పర్వాలేదు. chandrababu నాయుడు 3.5 సంవత్సరాలు జనంలో లేడండి. అచ్చెన్నాయుడు 4 ఏళ్ళు 4.5 ఏళ్ళు కూడా జనంలో లేడండి. 6 నెలలే ఉన్నాడండి. గెలిచిన వాళ్ళందరూ 6 నెలలు కూడా కాదండి, 6 రోజుల ముందు కూడా రాజకీయాల్లో లేరండి. మొన్న గెలిచారండి.
ఏమంటే యువగళం చేసి, యువగళం పాదయాత్ర చేసి, మీకు మాట మీరు అన్నట్టే యువగళం పాదయాత్ర చేసి లోకేష్ జనాల్లోనే ఉన్నారు.
మన తలరాత మన టైము కలిసి వస్తే ఎప్పుడు ఎప్పుడు
ఎన్నో సభలు పెట్టి chandrababu నాయుడు జనాల్లోనే ఉన్నారు.
ఎప్పుడండి అది 3.5 సంవత్సరం, అది 3.5 సంవత్సరాల తర్వాత అండి.
మీరేమో లేరంటున్నారు.
మీరు టైం మర్చిపోయారు. కరోనా టైంలో ఎప్పుడు కనబడలేదండి.
కరోనా టైం అంటే తీసేసి అప్పుడు లాక్డౌన్స్ ఉన్నాయి కదా,
కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారే పనిచేశారండి.
అది సీఎం హోదా కదా అతనిది, చేయాలి మరి తప్పదు.
కరోనా టైం అదే కరోనా అపోజిషన్ మళ్ళీ అపోజిషన్ లీడర్ రావాలి కదా.
అపోజిషన్ అంటే ఏం హోదా ఉంది అక్కడ చేయడానికి?
ఏదో ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చారా, భోజనం ప్యాకెట్లు ఇచ్చారా, ఆహారం ఇచ్చారా, మందుల సరఫరా గురించి మాట్లాడారా? ఎవ్వరూ 2.5 ఏళ్ళు కరోనా గురించి మాట్లాడలేదే. ఆ రోజు ఆ 2.5 ఏళ్ళు మేము తిరిగామే. ఇప్పుడు నాలాంటి వాడు, నా స్థాయి కొన్ని వేల ప్యాకెట్లు తీసుకెళ్ళి తయారు చేసి భోజనం ప్యాకెట్లు తీసుకెళ్ళి ఆహారం ప్యాకెట్లు తీసుకెళ్ళి పంచిపెట్టాను మా నియోజకవర్గంలో. మేము ఇంట్లో కూర్చోలే, మాస్క్ కట్టుకుని కూడా చేయాల్సింది చేసాం మేము. అంటే మన స్థాయిలో మనం అపోజిషన్లో ఉన్నామని విడిచిపెట్టేయకూడదు, రూలింగ్లో ఉన్నామని చేసేస్తాం అనుకోకూడదు. మనం చెయ్యాలి, చేయాల్సింది చెయ్యాలి.
ఓకే.
ఎవ్వరూ 3.5 సంవత్సరాలు కనబడలే. కరోనా దాటేసిన తర్వాత అందరూ కూడా 26వ సంవత్సరం 26 ఎండింగ్ నుంచి స్టార్ట్ చేశారు.
పబ్లిక్ గ్యాదరింగ్ ఉండకూడదని గవర్నమెంటే చెప్పింది. సో ఆ ప్రాసెస్లో కనబడకుండా ఉండొచ్చు maybe, I think, I don't know, corona కదా అది.
కరోనా టైంలో corona sir ఇవన్నీ వద్దు. chandrababu నాయుడు గారు 3.5 సంవత్సరాల తర్వాత రోడ్డు ఎక్కారు, ఎవిడెన్సెస్ తీసుకోండి. Pawankalayan కూడా 3.5 సంవత్సరాల తర్వాతే రోడ్డు ఎక్కాడు, అంతకుముందు కూడా ఆయన ఎక్కలేదు.
సరే, దువ్వాడ గారు ఇక్కడ ఉన్నారు.
ఇప్పుడు మేము కూడా ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు?
దువ్వాడ గారు
నేను వెళ్ళానా లేదా, టెక్కల్లో ఉన్నానా లేదా, చీరలు అమ్ముకుంటున్నానా, మడత పెడుతున్నానా పక్కన పెట్టండి.
29 చూద్దాం, ఎందుకు కంగారు
దువ్వాడ ఇక్కడ ఉన్నారు. దువ్వాడ కోసం తన అనుచరులు ఎటువంటి వర్క్ చేస్తున్నారు నియోజకవర్గంలో అంటే ఏం చెప్తారు?
చేస్తే ఇప్పుడు ఏం వర్క్ ఉంటుందండి? ఏం వర్క్ ఉంటుంది ఇప్పుడు? వర్క్ ఏంటి నాకు అర్థం కాదు.
మీరు ఇందాకేమన్నారు, అధికారం వాళ్ళది కదండి, జగన్ ఉన్నారు కదా అధికార పార్టీలో, ఆయనే కదా చేసేది అంటే ప్రతిపక్ష పాత్ర ఆయన కూడా చేయాలి కదా అన్నారా మీరు?
అవును చెయ్యాలి, చేస్తున్నాం కదా.
అలాగా మీ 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 అనుచరులు ఏం చేస్తున్నారు?
నేను కలెక్టర్ దగ్గర, అనుచరులు అక్కర్లేదు, నేనే వెళ్తాను.
ఓకే.
కలెక్టర్ దగ్గరికి వెళ్తాను, ఎస్పీ దగ్గరికి వెళ్తాను, పోలీస్ స్టేషన్లో సమస్యలు వస్తే మాట్లాడతాను. నాకు ఏదైనా విషయం చెప్తే ఇమీడియట్గా హాజరవుతాను. మీరు నమ్ముతారో లేదో, పగలంతా పనిచేసి సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ అయ్యి హైదరాబాద్ మార్నింగ్ కల్లా ఉంటాను. మళ్ళీ ఈ పనులన్నీ చూసుకొని మళ్ళీ రెండో రోజు కావాలంటే మళ్ళీ టెక్కలు వెళ్తాను. 24 గంటలు కారులోనే తిరుగుతాను. నేను ట్రైన్ ఎక్కను, ఫ్లైట్కి వెళ్ళను. కారే నా సర్వస్వం, కారే జీవితం అనుకొని తిరుగుతాను. ఇద్దరు డ్రైవర్లు ఉంటారు. ఏ క్షణం ఇప్పుడు టెక్కల్లో నాకు సమస్య వచ్చిందని తెలిస్తే ఇమీడియట్గా పోతాను. వెళ్ళి అక్కడ సమస్యల పట్ల పరిష్కార మార్గాలు చూస్తాను, కార్యకర్తలు అండదండలుగా ఉంటాను. ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుకుంటుంటాం. ఎవ్రీ మినిట్ పార్టీకి సంబంధించి ఇప్పుడు చేయడానికి నాకేం లేదు, వ్యక్తిగతంగా మాత్రమే నాకు ఉంది, పనిచేయాల్సిన పని ఉంది. రెండు, ప్రజలకు ఏదైనా సమస్య వస్తే, ఓ పెన్షన్ రాలేదు, లేకపోతే ఒక పోలీస్ స్టేషన్ సమస్య వచ్చింది, లేకపోతే అనారోగ్య సమస్య వచ్చింది, ఏం చేయాలి? ఇమీడియట్గా ఆర్థిక పరిస్థితులు మనం హెల్ప్ చేయాలి. లేదు ఒక పోలీస్ స్టేషన్ కలెక్టర్ సమస్య వస్తే మనం వెళ్ళి మాట్లాడాలి. ఈ సమస్యలు నేను చేస్తున్నాను కదా, వదలట్లేదే. ఇది ప్రజలకు మనం చేయాల్సింది, ఇది ప్రజల్లో మనం రెస్పాండ్ అవ్వాల్సినటువంటి సమయం.
ఇక్కడ నుంచే చేస్తున్నారు అవన్నీ?
ఎప్పుడూ చేస్తున్నాం, మీరు చూడలేదు అయితే కరెక్ట్గా
ఓకే సరే, కమింగ్ టు పాయింట్ అండి, కాసేపు మనం పర్సనల్గా మాట్లాడుకుందాం, పాలిటిక్స్ పక్కన పెడదాం. ఎందుకంటే పాలిటిక్స్ పరంగా జరగాల్సిన డిస్కషన్ మొత్తం మనం మాట్లాడేసుకున్నాం. మీకు మాధురి గారికి గ్యాప్ ఉంది, ఏజ్ గ్యాప్ ఉంది. ఓకే, అంటే చాలా సందర్భాల్లో మీరు చెప్పున్నారు, కాకపోతే ఏంటంటే దీని గురించి కొంచెం ఎలాబరేషన్ క్లారిటీ కోసం అడుగుతున్నాను. ఏజ్ గ్యాప్ ఉంది. Next coming to point of view, మీరేమో పాలిటిక్స్ పరంగా బిజీ అయిపోతారు, ఇప్పుడేమో ఇండిపెండెంట్ రోల్ పోషిస్తున్నారు కాబట్టి. ఇప్పుడు బిజినెస్ పెట్టున్నారు, ఆవిడ బిజినెస్ పెట్టున్నారు. ఒకవేళ ఆవిడ కూడా పార్టీలో యాక్టివ్ అవ్వాలంటే బిజినెస్ని పక్కన పెట్టాల్సిన పరిస్థితి. What you say దీని గురించి?
బిజినెస్ ఏం పక్కన పెట్టమండి, బిజినెస్లు నడుస్తాయి, పాలిటిక్స్ నడుస్తాయి.
ఎందుకంటే గతంలో ఆవిడ ఆ యాక్టివిటీయే మీకు నచ్చి మీరు ఇష్టపడ్డారని నేను విన్నా.
మేము ప్లాన్ చేసుకున్నాం. బిజినెస్ చేసినంత మాత్రాన బిజినెస్ పక్కనే వచ్చి కుర్చీలో కూర్చోవాల్సిన పని లేదు. అంతా సాఫ్ట్వేర్ సిస్టమ్.
ఓకే.
ఇంకా బ్రాంచెస్ పెడతాం, ఇంకా బ్రాంచెస్ చాలా రాబోతున్నాయి. ఆ బ్రాంచెస్ మీరు ఒక్క బిజినెస్ గురించి ఆలోచిస్తున్నారు, రాబోయే బ్రాంచెస్ని ఎలా రన్ చేయాలని కూడా మేము ఆలోచిస్తున్నాం. ఆ బ్రాంచెస్కి తగిన సెటప్, అక్కడ కాన్స్టిట్యున్సీలో చేయాల్సిన పనులు అన్నీ చేస్తాం, ఏది విడిచిపెట్టాం.
అండర్స్టాండింగ్ ఎలా ఉంటుందండి మీ ఇద్దరి మధ్యలో?
ఎందుకంటే బ్రహ్మాండంగా ఉంది కాబట్టి ఇవన్నీ నడుస్తున్నాయి.
ఇప్పుడు ఒక అంటే సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకే అండర్స్టాండింగ్ ఉండని పరిస్థితి ఈ రోజుల్లో మేము గమనిస్తున్నాం.
అదే
అంటే మేము కూడా మాకు కూడా క్లారిటీ ఉంటుంది కాబట్టి పర్సనల్గా చెప్తున్నాను.
అదే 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 ఫ్యామిలీ లైఫ్లో ఉన్నాళ్ళే కదా, ఉన్నారు కదా.
అండర్స్టాండింగ్ ఉండదు, ఏవో ఒక గొడవలు, ఏవో ఒక ఇష్యూస్, అలగటాలు, లేకపోతే దూరం అవ్వటాలు, లేకపోతే విడిపోవటాలు, ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతున్నాయి. మీరు కూడా ఇందాక చెప్పారు. మీ విషయంలో అలాంటివి జరగవా అంటే?
చూడండి, నాకు ఇమోషన్ ఉంది, కోపం ఉంది, చిరాకు ఉంటుంది, ముక్కుసూటితనంతో పాటు ఎన్నో ఇవి అంటే వెంటనే మాట్లాడటం ఇవన్నీ ఉంటాయి. మాధురిలో చాలా విలక్షణమైన క్వాలిటీస్ ఉన్నాయి.
హ్మ్.
నేను ఎలా మాట్లాడినా, ఎంత కోపం అయినా, ఏం మాట్లాడినా నవ్వుతూ స్వీకరిస్తుంది.
హ్మ్.
అంత చిన్న వయసులో అమ్మాయికి అంత నాలెడ్జ్ ఎలా వచ్చిందో నాకు అర్థం కాదు.
హ్మ్.
అంత చిన్న వయసులోనే తన గొప్పతనం ఇక్కడ, నా గొప్పతనం కాదు.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడూ ఒకటే, ఇప్పుడు ఎలా ఉన్నానో అప్పుడు అలాగే ఉంటాను, నేనేం మారను.
హ్మ్.
కొంచెం భోజనం చేసే దానిలో చిన్న తేడాలు వచ్చిన తినను, ఇబ్బంది పెడతాను.
హ్మ్.
నావే కష్టాలు ఎక్కువ, నా కష్టాలు నన్ను బేర్ చేయడమే కష్టం.
ఇద్దరు ఎప్పుడు అలగటాలు అలాంటివేం జరగలేదు?
లేదు లేదు, తనలేదు, అలాగే నిమిషం లేదు.
ఎప్పుడు? మీరిద్దరు అలగటాలు, గొడవలాడుకోవటాలు, కొట్టుకోవటాలు.
నేను కొంచెం లేదు కొట్టుకోవడం ఎలా ఉండగానే నేనే చిరాకు పడుతుంటాను, తనే వచ్చి మళ్ళీ నన్ను రిక్వెస్ట్ చేస్తుంది, తనే వచ్చి నాకు సారీ చెప్తుంది.
అంటే క్యాజువల్‌గా, పర్సనల్‌గా ఉంటాయి కదా అవన్నీ. ఆ! ఆ! ఆ!
ఎలా ఉంటుంది అప్పుడు చెప్పండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు చెప్పిన విభిన్నమైన కోణం, అంత చిన్న వయసులో కూడా చాలా మెచ్యూరిటీ, చాలా మెచ్యూరిటీ ఉంది అమ్మాయికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నా అదృష్టం.